రైట్, నమస్తే, welcome to PJ digital news. రాష్ట్రంలో నిన్నటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో మార్చి 12 నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే మొదలైనాయి. అంటే గవర్నర్ ప్రసంగంతో నిన్న సమావేశాలు అయితే ముగిశాయి. ఈరోజు రాష్ట్రంలో ప్రధాన అంశాలకు సంబంధించి ఈరోజు అసలు వార్తలు ఏమున్నాయనే విషయాల్ని చూసుకుందాము. సో ఈనాడు పేపర్లో ప్రచురితమైన వార్తలను చూసే ప్రయత్నం చేద్దాము. ఇది ఫ్రంట్ పేజీకి సంబంధించి ఇక్కడ చూడొచ్చు. ప్రజలే కేంద్రంగా పాలన, సమృద్ధి, సమానత్వం, పురోగతిలో దేశానికి దిక్సూచిగా తెలంగాణ, అపరిమిత అవకాశాల దిశగా వేగవంతంగా ప్రయాణం, వెన్నుదన్నుగా నిలుస్తున్న నిర్ణయాత్మక నాయకత్వం, ధైర్యంగా సంస్కరణలు, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఉభయ సభలను ఉద్దేశించే ప్రసంగం. నిన్న బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి మార్చి 12 నుంచి. సో గవర్నర్ ప్రసంగంతో నిన్న మొదటి రోజు సమావేశాలు అయితే ముగిశాయి. దానికి సంబంధించిన ఈ వార్త. సమృద్ధి, సమానత్వము, పురోగతిలో తెలంగాణ దేశానికి దిక్సూచిగా నిలుస్తుందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు. సామాజిక న్యాయంతో వినూత్నంగా అపరిమిత అవకాశాల దిశగా ప్రయాణం వేగవంతంగా సాగుతోందని అభివర్ణించారు. ప్రజలే కేంద్రంగా పాలన సాగుతోందన్నారు. ఇందుకు ధైర్యవంతమైన సంస్కరణలు, నిర్ణయాత్మక నాయకత్వం వెన్నుదన్నుగా నిలుస్తున్నాయన్నారు. రాష్ట్ర కొత్త బడ్జెట్ పురోగతికి మార్గనిర్దేశకం చేస్తుందని భరోసా ఇచ్చారు. బుధవారం తెలంగాణ 2025-26 బడ్జెట్ సమావేశాల మొదటి రోజున ఆయన ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి ప్రసంగించారు. సో ఇది మొదటి రోజైతే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగంతో సభలైతే సమావేశాలు ముగిశాయి. సో ఈ నెల 19వ తేదీన బడ్జెట్ అయితే ప్రవేశపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది గవర్నర్ ప్రసంగానికి సంబంధించి, అంటే గవర్నర్ ప్రసంగాన్ని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయిస్తుంది. సో దానికి అనుగుణంగా రాష్ట్ర గవర్నర్ అయితే సమావేశాలలో ప్రస్తావించడం జరుగుతుంది. సో మిగతాది ఇక్కడ చూసుకుంటే ఒక్క నిమిషం. అబద్ధాల ప్రాతిపదికన రాష్ట్రాన్ని నడపను, ఆర్థిక క్యాన్సర్ను ఎన్నాళ్ళు దాచిపెట్టినా, పేపర్ ఎగిరిపోతుంది, ఒక్క నిమిషం. అబద్ధాల ప్రాతిపదికన రాష్ట్రాన్ని నడపను, ఆర్థిక క్యాన్సర్ను ఎన్నాళ్ళు దాచిపెట్టాలి. కేసీఆర్ రాష్ట్రానికి అప్పులు తప్పులు ఇచ్చి వెళ్ళారు. నిజం చెబుతుంటే రాష్ట్రం పరువు తీస్తున్నావు, దిగిపో అంటున్నారు. ఫ్యామిలీ ప్యాకేజీలా అసత్యాలను ప్రచారం చేస్తున్నారు. అధ్యాపకుల నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. నిన్న ఇది జేఎల్ రీక్రూట్మెంట్కు సంబంధించి నియామక పత్రాలను అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి అందజేసిన విజువల్స్ అయితే చూడొచ్చు మనం. ఇది కేసీఆర్ రాష్ట్రానికి ఆర్థిక క్యాన్సర్ను ఇచ్చి వెళ్ళారు. అది రోజు రోజుకు ముదురుతుంటే సిక్స్ ప్యాక్ ఉందని, కండలున్నాయని ఎన్నాళ్ళు అబద్ధాలు చెప్పాలి. నేను ఉన్నదున్నట్లు చెబుతుంటే రాష్ట్రం పరువు తీస్తున్నావు, రాష్ట్రం దివాలా తీసిందని ప్రచారం చేస్తున్నావు, వెంటనే దిగిపో అంటున్నారు. ఎందుకంత అసహనం? వారి ఫామ్ హౌస్ ఏమైనా లాక్కున్నానా?
ప్రజలే ఆయన్ని కిందకి గుంజేసి నాకు అధికారాన్ని ఇచ్చారు. 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన ఆయన నన్ను అప్పుడే దిగిపోవాలని ఎలా అంటారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అబద్ధాల ప్రాతిపదికన తాను రాష్ట్రాన్ని నడపబోనని, వాస్తవాలను చెప్పి తెలంగాణను ప్రగతి పదంలోకి నడిపించడానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. నూతనంగా ఎంపికైన 1292 ప్రభుత్వ జూనియర్ అధ్యాపకులకు, 240 మంది పాలిటెక్నిక్ అధ్యాపకులకు బుధవారం రవీంద్ర భారతిలో నియామక పత్రాలను సీఎం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, ఆర్థిక పరిస్థితిని ఆయన వివరించారు. మిగతా రెండో పేజీలో చూసుకునే ముందు నిన్న అయితే నియామక పత్రాలు, జేఎల్కు సంబంధించిన నియామక పత్రాలు అయితే సీఎం చేతుల మీదుగా అందజేశారు. దాదాపుగా 1292 జేఎల్ పోస్టులు, అదేవిధంగా 240 పాలిటెక్నిక్ అధ్యాపకులకు సంబంధించిన నియామక పత్రాలను రాష్ట్ర ముఖ్యమంత్రి అందజేశారు. ఇంకా మిగతాది రెండో పేజీలో చూసుకుంటే, మీకు ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చాం, వెంటనే దిగిపోండని అంటే ఊరుకుంటారా? రాష్ట్రాన్ని 5 ఏళ్లు పాలించాలని మీరు మమ్మల్ని ఆశీర్వదించారు. కేసీఆర్ మాత్రం 10 నెలలకే దిగిపోవాలని అంటున్నారు. నన్ను పని చేయనివ్వాలి కదా. 10 ఏళ్లలో ఆయన సరిగ్గా పని చేసుకుంటే నాకు అవకాశమే వచ్చేది కాదు కదా. ఆయన వదిలేసిన ఎస్ఎల్బీసీని మేము పూర్తి చేస్తుంటేనే కదా దుర్ఘటన జరిగింది. ఆయన 1,00,000 కోట్లతో కాళేశ్వరం చేపడితే కట్టుడు కూలుడు అయిపోయింది. అయినా మాపై కేసీఆర్ కుటుంబం అంతా ఫ్యామిలీ ప్యాకేజీల అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి మాటలు ఇవి. ప్రజలే తనను ఆశీర్వదించి అధికారాన్ని కట్టబెట్టిన అంటున్నారు. సో గత ప్రభుత్వాలు చేసిన ఏవైతే వైఫల్యాలు ఉన్నాయో దానికి నిదర్శనంగానే ప్రజలంతా కూడా రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దింపేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి అయితే తీసుకొచ్చిండ్రు. సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాలను అనుసరిస్తే తప్పకుండా ప్రజలు కూడా బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. సో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని విధి విధానాలు అయితే రూపొందించాలి. సో ఇది జేఎల్కు సంబంధించినవి. దేనికెంత పంచాలో మిత్రులే చెప్పాలి. కేసీఆర్ మాకు వారసత్వంగా ఇచ్చింది అప్పులు, తప్పులు మాత్రమే. 7 లక్షల కోట్ల అప్పులను నజరానగా ఇచ్చి వెళ్ళారు. రాష్ట్రానికి ప్రతి నెల ఆదాయం 18,000 కోట్ల నుంచి 18,500 కోట్లు వస్తుంది. అందులో ఉద్యోగాల జీతభత్యాలకు 6,500 కోట్లు, అప్పులకు 6,500 కోట్లు పోతాయి. అంటే చూడొచ్చు, 6,500 కోట్లు ఉద్యోగాల జీతభత్యాలకు, మిగతా 6,500 కోట్లు అప్పులకు అని చెప్పేసి, అంటే మొత్తం 13,000 ఇళ్ళనే పోతే 18,500లకి వెళ్ళి 13,000 మొత్తం ఇక్కడనే పోతున్నాయి. మిగతా 5,500 కోట్లు మాత్రమే ఉంటున్నాయి. ఆ మొత్తాన్ని 25 నుంచి 30 పథకాలకు సర్దుబాటు చేయాలి. అప్పుడున్న పరిస్థితిలో నెలకు కనీసం 22,000 కోట్లు అవసరం. కుటుంబంలో ఆదాయం సరిపోకపోతే కొన్ని బిల్లులను ఆపేస్తుంటాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము రొటేషన్ చేస్తుంది. అనా పైసాతో సహా మీ ముందు పెడతా, మీరే కమిటీ వేసుకొని దేనికెంత పంచాలో చెప్పండి. సో గత రాష్ట్ర ప్రభుత్వాలైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వము మిగిల్చింది కేవలము అప్పులు మాత్రమే అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అయితే తీవ్రస్థాయిలో మాట్లాడిన విషయాలు అయితే చూడవచ్చు మనము. సో ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మొత్తము అంటే గాడిన పెట్టాలంటే ఇబ్బందికరంగా ఉందని చెప్పి చెప్పిన విషయం అయితే తెలుస్తుంది. సో నియామకాల వాయిదాలతో అన్యాయం చేశారు. గత ప్రభుత్వం ఉద్యోగ నియామకాలను 10 ఏళ్ల పాటు వాయిదా వేసింది. వ్యక్తిగతంగా మీకే కాదు, తెలంగాణ జాతికే అన్యాయం చేసింది. 25 ఏళ్లకే ఉద్యోగంలోకి రావాల్సిన మీరు 36 ఏళ్లకు చేరారంటే ఎంతలా నష్టపోయారో ఆలోచించండి. అందుకే తొలి ఏడాదిలోనే 57,946 ఉద్యోగాలు ఇచ్చాం. సమస్యలను నేను చూసుకుంటా, విద్యార్థుల భవిష్యత్తును మీరు చూసుకోండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై అయితే ఇట్లా మాటలు అయితే చేస్తూ ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగుల విషయంలో కొన్ని వ్యతిరేక విధానాలను అనుసరించిందని కూడా ఇక్కడ చెప్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల విషయంలో అనుకూలమైన నిర్ణయాలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా కులగణన, 42% బీసీలకు రిజర్వేషన్ల విషయం అయితే మొత్తము తుది కొలిక్కి రానుంది. దీని తర్వాత నోటిఫికేషన్లు కూడా విడుదల అవుతాయన్న విషయాలు కూడా నిరుద్యోగులు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటికే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఫిబ్రవరిలోనే డిఎస్సి విడుదల కావాల్సి ఉండగా ఇప్పటి వరకు విడుదల కాలేదు. కొన్ని అనివార్య కారణాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తుంది. ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీల రిజర్వేషన్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలోనే ఇవన్నీ కూడా ఆపేశామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వము వివరణ ఇచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. సో ఇప్పుడు ఈ సమావేశాల అనంతరము రాష్ట్రంలో ఉద్యోగ నోటిఫికేషన్లు అసలు ఉంటాయా లేదా అన్నది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇంకొకటి చూసుకుంటే ఒక్కో విద్యార్థిపై 1,00,000 ఖర్చు చేస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలల్లో ఒక్కో విద్యార్థి ఫీజు 25,000 నుంచి 30,000 ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలల్లో ఒక్కో విద్యార్థిపై మేము ఏడాదికి 80,000 నుంచి 1,00,000 ఖర్చు చేస్తున్నాం. అందులో టీచర్ల జీతభత్యాలే ఎక్కువగా ఉంటాయి. విద్యా వ్యయాన్ని మేము భావితరాలకు పెట్టుబడిగా భావిస్తున్నాం. అయితే ఫలితాలు కూడా సాధించుకోవాలి కదా. తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలను ఎందుకు విశ్వసించడం లేదో పరిశోధన చేయాలి కదా. విద్యా వ్యవస్థ ప్రక్షాళనలో భాగంగా 55 రోజుల్లోనే 11,000 టీచర్ల ఉద్యోగాలు ఇచ్చాం. బదిలీలు, పదోన్నతులు కల్పించాం. రాష్ట్రంలో 100 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలను ఏర్పాటు చేస్తాం. ఇటీవలే 58 పాఠశాలల కోసం 11,500 కోట్లు మంజూరు చేశాం. వచ్చే మూడేళ్లలో 30,000 కోట్ల వరకు ఖర్చు చేస్తాం. విద్యార్థుల్లో ఉద్యోగ నైపుణ్యాలు పెంచేందుకు స్కిల్స్ వర్సిటీ ప్రారంభించాం. క్రీడా అకాడమీ, క్రీడా వర్సిటీలను నెలకొల్పబోతున్నాం అని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. సో ఇది రేవంత్ రెడ్డి జేఎల్ ఉద్యోగ నియామకాలకు సంబంధించి నియామక పత్రాలు అందజేస్తూ మాట్లాడిన విషయాలైతే ఇక్కడ పేపర్లో చూసాం మనము. సో ఇంకొకటి మిగతాయి చూసుకుంటే ఓకేనా? సో ఇక్కడ మొదటి పేజీలో ఇంకొక విషయం చూసుకుంటే స్మార్ట్ రేషన్ కార్డుల జారీకి సన్నాహాలు, డిజైన్లను పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. సో రేషన్ కార్డుల ప్రస్తావన అయితే జనవరి 26 రోజునే పూర్తి స్థాయిలో ప్రకటించామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులను పూర్తి స్థాయిలో అందజేయలేకపోయింది. సో ప్రజలంతా కూడా ఇదే విషయాన్ని చర్చించుకుంటున్నారు. ఇప్పటి వరకు రేషన్ కార్డుల ఊసే లేదు. డిజైన్లను పరిశీలిస్తున్న ప్రభుత్వం ఇంకెన్ని రోజులు పరిశీలిస్తుందో మరి చూడాలి. కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతోంది. ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుకు ఓ QR code పెట్టాలని నిర్ణయించింది. స్మార్ట్ కార్డు ఎలా ఉండాలన్న విషయంపై వివిధ రకాల డిజైన్లను పరిశీలిస్తుంది. ఈ డిజైన్ల ప్రక్రియ కొద్ది రోజుల్లో కొలిక్కి రానున్నట్లు సమాచారం. ఇంకెన్ని రోజులు పడుతుందో చూడాలి మరి ఈ రేషన్ కార్డులు. జనవరి 26కే కొత్త రేషన్ కార్డులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు జారీ చేయడంలో మాత్రం తీవ్ర జాప్యం అయితే చేస్తుంది. సో ప్రజలు కూడా చాలామంది వేచి ఉన్నారు. ఇప్పటి వరకు కొత్తగా ఉన్న లబ్ధిదారులు చాలామందికి రేషన్ కార్డులు లేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో వారందరికీ కూడా సత్వరమే రేషన్ కార్డులు అందజేయాల్సిన బాధ్యత అయితే రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. సో జాప్యాన్ని వీడి తొందరగా రేషన్ కార్డులను అయితే జారీ చేస్తే బాగుంటుందని ప్రజలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో కార్డుల సరఫరాకు టెండర్లు. రాష్ట్రంలో దాదాపు 90 లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు లక్షల సంఖ్యలో ఉన్నారు. వారిలోనూ అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేయాలి. ఆయా జిల్లాల పరిశీలన ప్రక్రియ కూడా పూర్తయింది. నిజానికి ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో మార్చి 1 నుంచి మిగతా జిల్లాలో మార్చి 8వ తేదీ తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్మార్ట్ కార్డు రూపంలో రేషన్ కార్డులు ఇవ్వనున్న నేపథ్యంలో జారీ ప్రక్రియ ఆలస్యం కానున్నట్లు తెలిసింది. సో ఇంకొక విషయం కూడా ఇక్కడ ప్రస్తావనకు తీసుకొస్తున్నారు. స్మార్ట్ కార్డులు ఇవ్వడం వల్లనే తీవ్ర జాప్యం అయితే జరుగుతుందని చెప్పి ఇదొకటి కూడా తీసుకొస్తున్నారు. సో ఎన్ని ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పూర్తి స్థాయిలో అధికారులు అంతా ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇదేం పెద్ద విషయం కూడా కాదు. పూర్తి స్థాయిలో తొందరగా సత్వరమే రేషన్ కార్డులను అయితే జారీ చేస్తే బాగుంటుందని చెప్పి ప్రజలు కూడా అనుకుంటున్నారు. సో కొత్త వారితో పాటు ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి సైతం స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు సమాచారం. సో ఇంతకు ముందే ఉన్న రేషన్ కార్డుదారులకు ఏవైతే తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయో వారితో పాటు కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు కూడా స్మార్ట్ కార్డులను అయితే జారీ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లు చూడవచ్చు. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ టెండర్లు పిలిచింది. మిగతాది రెండో పేజీలో చూస్తే బిడ్ల దాఖలకు మార్చి 25వ తేదీ వరకు గడువు ఇచ్చింది.
ప్రీబిడ్ సమావేశాన్ని మార్చి 17న నిర్వహిస్తామని పేర్కొంది. కుటుంబ యజమానిగా మహిళల పేరుతోనే రేషన్ కార్డులు ఉన్నాయి. స్మార్ట్ రేషన్ కార్డులను మహిళల ఫోటోతోనే జారీ చేయనున్నట్లు తెలుస్తుంది. రేషన్ షాపునకు వెళ్లి QR కోడ్ను స్కాన్ చేయగానే ఆ కుటుంబంలో రేషన్ అర్హుల వివరాలన్నీ వస్తాయని సమాచారం. ఈ విధానానికి సంబంధించి తెలంగాణ ఉన్నతాధికారుల బృందము రాజస్థాన్, కర్ణాటక, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల్లో గతేడాది అధ్యయనం చేసింది. సో ఇది స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించిన ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. స్మార్ట్ రేషన్ కార్డులు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 90 లక్షల లబ్ధిదారులకు, పాత లబ్ధిదారులతో పాటు కొత్త లబ్ధిదారులు ఎంతమంది అయితే ఉంటారో వారికి కూడా స్మార్ట్ కార్డులను, అంటే ఈ పేపర్ ప్రాతిపదికన కాకుండా డైరెక్ట్ స్మార్ట్ కార్డులనే ఇస్తే రేషన్ కార్డు రేషన్ షాపులోకి వెళ్తే డైరెక్ట్ అక్కడ పూర్తి వివరాలు, కుటుంబానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలిసే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. సో ఇది సత్వరమే అమలు చేస్తే బాగుంటుందని చెప్పి మనం కూడా అనుకుందాం. సో ఇంకొకటి చూసుకుంటే మరో ధాన్యం డబ్బు ఇచ్చేందుకు మరో 3 నెలల గడువు. వేలం వేసిన 2022-23 రబీ ధాన్యంపై పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు. రావాల్సిన మొత్తం 3,300 కోట్లు. రైస్ మిల్లర్లు దారి మళ్లించిన వేల కోట్ల విలువైన ధాన్యం సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం మరో 3 నెలల గడువు ఇచ్చింది. రైతుల నుంచి సేకరించిన వడ్లను మిల్లింగ్ కోసం పౌర సరఫరాల సంస్థ ప్రతి సీజన్లో రైస్ మిల్లులకు కేటాయిస్తుంది. ఆ వడ్లను మరాడించి మిల్లర్ల బియ్యాన్ని ఇవ్వాలి. అయితే 2022-23 రబీ సీజన్లో సేకరించిన వడ్లు తడిసిపోవడం, మిల్లుల్లో నిల్వకు స్థలభావం, తదుపరి సీజన్ పంట రానుండడాన్ని దృష్టిలో పెట్టుకొని పౌర సరఫరాల సంస్థ 35 లక్షల టన్నుల వడ్లను 12 లాట్లుగా విభజించి ఈ వేలంలో విక్రయించింది. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ సంస్థలు ఈ ధాన్యాన్ని వేలంలో దక్కించుకున్నాయి. నిబంధనల మేరకు బిడ్డర్లు ఆ వడ్లను మిల్లుల నుంచి తీసుకెళ్లాలి. అయితే ఆ వడ్లను అప్పటికే మిల్లర్లు దారి మళ్లించడం సమస్యగా మారింది. దీంతో ధాన్యానికి బదులుగా మిల్లర్లు డబ్బులిచ్చేలా సర్దుబాటు చేసుకున్నారు. సో ఇది మిల్లర్లకు సంబంధించిన ఇంకా మరో 3 నెలల గడువు అయితే ఇచ్చింది ప్రభుత్వం సంబంధించి. డబ్బులు చెల్లించింది 18 లక్షల టన్నులకే. 35 లక్షల టన్నుల ధాన్యాన్ని విక్రయించగా అందులో 18 లక్షల టన్నులకు సంబంధించిన 3,520 కోట్లు మాత్రమే ఇప్పటి వరకు పౌర సరఫరాల సంస్థకు చేరినట్లు తెలిసింది. ఇంకా 17 లక్షల టన్నుల ధాన్యం డబ్బులు బిడ్డర్ల ద్వారా సంస్థకు రావాలి. మిల్లర్ల నుంచి ధాన్యం లేదా డబ్బులు వస్తేనే ఆ మొత్తాన్ని చెల్లిస్తామని బిడ్డర్లు పౌర సరఫరాల సంస్థకు స్పష్టం చేస్తున్నారు. దీంతో మిల్లర్లకు ఇప్పటికే ఓసారి 2 నెలలు, రెండుసార్లు నెల నెల చొప్పున గడువును పౌర సరఫరాల సంస్థ ఇచ్చింది. అయినా నిధులు రాకపోవడంతో 3 నెలల గడువిస్తూ పౌర సరఫరాల శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. జరిమానా నుంచి మినహాయింపు సైతం ఇచ్చింది. ఈ క్రమంలో మిల్లర్ల నుంచి వేలం ధాన్యం బకాయిల సమస్యను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు జిల్లా అధికారులని ఆదేశించారు. సో ఇది 18 లక్షల టన్నులకు మాత్రమే బిడ్డర్లు అయితే వీళ్ళు డబ్బులు అయితే చెల్లించారు. సో ఇంకా మిగతా పూర్తి స్థాయి డబ్బులు అయితే 18 లక్షల టన్నులకు సంబంధించి 3,520 కోట్లు మాత్రమే ఇప్పటి వరకు సంస్థకు అందాయి. మిగతా 17 లక్షల టన్నుల ధాన్యం డబ్బులు బిడ్డర్ల ద్వారా సంస్థకు రావాల్సి ఉంది. ఇంకా మిగతా 17 లక్షలు అయితే రావాల్సి ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి మరి. సో ఇక్కడ ఇంకొక చిన్న విషయం చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి నిన్న జేఎల్ ఉద్యోగ నియామక పత్రాలను అందజేస్తున్న సందర్భంగా మాట్లాడిన విషయంలో ఇంకొక విషయం చూసుకోవచ్చు. ఇక్కడ రాష్ట్రంలోని 29,550 పాఠశాలల్లో 25.48 లక్షల మంది పిల్లలుంటే 11,207 ప్రైవేట్ పాఠశాలల్లో 36.87 లక్షల మంది చదువుకుంటున్నారు. అంటే ప్రైవేట్ పాఠశాలల్లో మనకంటే ఎక్కువ చదువుతున్న టీచర్లు ఉన్నారా? నేను వారి విద్యార్హతలను తెప్పించా. ప్రభుత్వ టీచర్ల కంటే ఎక్కువగా ఏమీ లేవు. అంటే ఎక్కడో మన ఫోకస్ మిస్ అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో దాదాపు 29,550 పాఠశాలలు ఉంటే అందులో 29,550 ప్రభుత్వ పాఠశాలల్లో కేవలం ఎంతమంది చదువుతున్నారట చూడొచ్చు. ఇక్కడ దాదాపు 25 లక్షల మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. సో ప్రైవేట్ పాఠశాలలు ఎన్ని ఉన్నాయి? 11,207 పాఠశాలలు ఉంటే అందులో దాదాపు 36.36 లక్షల పైచిలుకు విద్యార్థులు చదువుతున్నారంటే ఇక్కడ మనం చూడొచ్చు అసలు ప్రభుత్వాలు ఎక్కడ ఏవైతున్నాయి. మరి ఇక్కడ ఏమవుతుంది స్పష్టంగా తెలుస్తుంది మనకు. ప్రభుత్వ పాఠశాలల్లో అక్కడక్కడ కొంతమేరకు మాత్రమే వసతులు ఉన్నట్లుగా పూర్తి స్థాయిలో తెలుస్తుంది. ఇక్కడ కొంతమేరకు ప్రైవేట్ పాఠశాలలో అలవాటు పడ్డారు కాబట్టి అటువైపు వెళ్తున్న ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు తల్లిదండ్రులు కూడా. సో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గవర్నమెంట్ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో వసతులు కల్పిస్తే ఖచ్చితంగా ప్రైవేటుకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా నడుస్తాయి. మనం అక్కడక్కడ చూడొచ్చు, రాష్ట్రంలోని అక్కడక్కడ మనం అప్పుడప్పుడు కథనాలు చూస్తుంటాము, పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలో వసతులు లేమి అని చెప్పి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి. సో రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లాంటి విషయంలో పూర్తి స్థాయిలో శ్రద్ధ వహించాలి. అసలు మెయిన్ ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వాలు? విద్యా వైద్యం విషయంలో పూర్తి స్థాయిలో దృష్టి సారించకపోతే అసలు వాళ్ళే కదా భవిష్యత్తు నిర్మాణకులు, విద్యార్థులే కదా. మీరు ప్రసంగాలలో ఇది చెప్తూ ఉంటారు కదా, ఈ నేటి బాలులే రేపటి పౌరులు అది ఇది అని చెప్తుంటారు. మరి వారి కోసము మీరు ఎంత సమయం కేటాయించాలి, ఎంత ఇది సో ఇది రాష్ట్రంలో అయితే ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి పథంలో నడిపించాలంటే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రత్యేక దృష్టి సారించాలి. ఇప్పుడు ఎస్సీ ఏ వర్గీకరణ కానీ, ఇంకా ఈ బీసీ కులగణన దాని విషయంలో ఏకసభ్య కమిషన్ ఎలా అయితే వేసిండ్రో ఇప్పుడు అట్లానే రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎందుకు రాకపోవడము, ఎందుకు రాకులేరు అన్న దాని మీద మేధోమథనం చేసి అధ్యయనం చేస్తే ఏమవుతుందంటే అసలు విషయాలు బయటపడతాయి. అసలు ఎందుకు జరుగుతుంది, మరి వసతుల లేమే దానికి ప్రధాన కారణం అన్న విషయాలు అయితే ప్రభుత్వానికి తెలుస్తాయి కదా. ఆ దిశగా అయితే రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పనిచేయాల్సిన బాధ్యత అయితే రాష్ట్ర ప్రభుత్వంపై ఖచ్చితంగా ఉంది. సో ఇంకొకటి చూసుకుంటే లిఫ్ట్లో ఇరుక్కొని చిన్నారి మృతి.
మెహదీపట్నం న్యూస్ టుడే. నాసి రకం లిఫ్టులు ప్రాణాలు బలిగొంటున్నాయి. తాజాగా హైదరాబాద్ ఆసిఫ్ నగర్ పోలీస్ ఠాణా పరిధిలోని సంతోష్ నగర్ కాలనీలో ముజ్బా అపార్ట్మెంట్ లిఫ్ట్లో ఇరుక్కుని 4 ఏళ్ల చిన్నారి సురేందర్ మరణించారు. నేపాల్కు చెందిన శ్యామ్ బహదూర్ ముజితా అపార్ట్మెంట్లో కాపలాదారుగా పనిచేస్తున్నాడు. భార్య, కుమార్తె, కుమారుడు సురేందర్తో కలిసి లిఫ్ట్ పక్కనే ఉన్న చిన్న గదిలో ఉంటున్నారు. బుధవారం రాత్రి 10 గంటలకు సురేందర్ ఆడుకుంటూ లిఫ్ట్ తలుపు మధ్యకు వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత అతని గురించి వెతకగా లిఫ్ట్ మధ్యలో ఇరుక్కొని రక్తపు మడుగులో ఆపస్మారక స్థితిలో ఉన్నాడు. అపార్ట్మెంట్ వాసులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారి లిఫ్ట్లో ఇరుక్కున్న బాలుడిని బయటికి తీసి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే చనిపోయాడని వైద్యులు నిర్ధారించారు. చూడొచ్చు ఎంత విషాద సంఘటనను ఇది చూడొచ్చు. నిన్ననే మనము పేపర్లో చూసాము. తెలంగాణ రాష్ట్ర ఎస్కలేటర్స్ అండ్ ఎలివేటర్స్ అసోసియేషన్ నివేదికల ప్రకారం చూసుకుంటే రాష్ట్రంలో ప్రతి ఏటా 10,000 ఎలివేటర్స్ అయితే తయారవుతున్నాయని చెప్పి కూడా, అందులో దాని అంచనా ప్రకారం ఎలా ఉందంటే రాష్ట్రంలో 10,000 ఎలివేటర్స్ సంవత్సరానికి తయారవుతుంటే అందులో 20% మాత్రమే నాణ్యతవి, మిగతా 80% మాత్రము నాణ్యత లేనివి. అంటే సో ఇది చిన్నారికి సంబంధించి నిన్న చూసుకున్నాము పేపర్లలో కూడా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఎలివేటర్స్ అండ్ ఎస్కలేటర్స్ అసోసియేషన్ నివేదికల ప్రకారం చూసుకుంటే రాష్ట్రంలో ప్రతి ఏటా 10,000 ఎలివేటర్స్ అయితే తయారవుతున్నాయి. అందులో కేవలము 20% మాత్రమే నాణ్యతవి, మిగతా 80% మాత్రము నాణ్యత లేమి అని చెప్పి అంచనాకు వచ్చిన పరిస్థితి. సో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రమాణాల మేరకైతే 20% మాత్రమే నాణ్యమైనవి, మిగతా 80% మాత్రము నాణ్యత లేనివిగా నిన్న చూసినాం, నిన్న కథనాలు అయితే చూసినాము. సో రాష్ట్ర ప్రభుత్వాలు వీటిపై ప్రత్యేక శ్రద్ధ అయితే వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. నిన్న చెప్పుకున్నాము, రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా సత్వరమే స్పందించకపోతే ఇట్లాంటి ప్రమాదాలు మళ్ళీ జరిగే అవకాశాలు ఉన్నాయని మనము అప్పుడే చెప్పుకున్నాము. సో అనుకున్నట్లుగానే మరో ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పెషల్ ఫోకస్ అయితే దీనిపై చేయాలి. ఖచ్చితంగా ప్రమాణాలు పాటించే విధంగా అయితే చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిపై ఉంది. సో ఇంకొకటి చూసుకుంటే 12వ పేజీలో, సో ఇంకొక వార్త 12వ పేజీలో చూసుకుంటే తెలంగాణ వర్సిటీ పేరు మార్పుపై వెనక్కి, సీఎం దృష్టికి వెళ్లడంతో నిర్ణయం. నిజామాబాద్ తెలంగాణ విశ్వవిద్యాలయం పేరు మార్పు ఆలోచనతో నెలకొన్న వివాదంపై ప్రభుత్వం వెంటనే స్పందించింది. వర్సిటీ పేరు మార్పు అంశంపై ఎలాంటి నివేదికలు అవసరం లేదని, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయాలంటూ వర్సిటీ అధికారులకు బుధవారం ఉన్నత స్థాయి నుంచి మౌఖిక ఆదేశాలు వచ్చాయి. వర్సిటీ పేరు మార్పు విషయంలో నివేదిక ఇవ్వాలంటూ ఉన్నత విద్యామండలి నుంచి వర్సిటీ అధికారులకు సోమవారం లేఖ వచ్చిన విషయం తెలిసిందే. ప్రభుత్వ ఆలోచనను విద్యార్థి సంఘాలు వ్యతిరేకించాయి. ఈ అంశం బుధవారం ప్రచురితం కాగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఈ విషయాన్ని అసెంబ్లీ హాలులో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. సో ఇది నిన్న సోమవారమే, పోయిన సోమవారమే యూనివర్సిటీ అధికారులకు కూడా ప్రభుత్వం నుంచి, ఉన్నత విద్యా మండలి నుంచి లేఖ వచ్చింది పేరు మార్పు అంశమై. ఈ విషయం బయటకు పొక్కడంతో విద్యార్థి సంఘాలన్నీ కూడా తీవ్రస్థాయిలో వ్యతిరేకించాయి. సో నిన్న కూడా చూసుకుంటే మనము తెలంగాణ యూనివర్సిటీలో పూర్తి స్థాయిలో అటు ఏబీవీపీ, పీడిఎస్యు, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా పెద్ద స్థాయిలో నిరసనలు వ్యక్తం చేసి వీసీ రిజిస్టర్లకు వినతి పత్రాలు కూడా సమర్పించారు. సో ఈ విషయాన్ని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అసెంబ్లీ హాల్లో సీఎం దృష్టికి తీసుకెళ్ళగానే సీఎం వెంటనే స్పందించి ఈ విషయాన్ని అయితే వెనక్కి తీసుకున్నారు. సో మొత్తానికైతే విద్యార్థుల నిరసనలతో ఈ యూనివర్సిటీ పేరు మార్పు అంశం అయితే సమసిపోయింది చెప్పొచ్చు. ఇక్కడ చూడొచ్చు. ఈ క్రమంలోనే ఆమె ఎవరు ఇక్కడ చూడొచ్చు, ఇది సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఆయన వెంటనే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణాతో మాట్లాడారు. ఆమె రంగంలోకి దిగి నష్ట నివారణ చర్యలపై కళాశాల విద్యా కమిషనర్ దేవసేనతో చర్చించినట్లు సమాచారం. ఈ క్రమంలోనే దేవసేన తెలంగాణ యూనివర్సిటీ ఉపకులపతికి ఫోన్ చేసి ఉన్నత విద్యా మండలి నుంచి వచ్చిన లేఖకు స్పందించాల్సిన అవసరం లేదని, ఈ అంశాన్ని ఇక్కడితో వదిలేయాలని చెప్పారు. దీంతో పేరు మార్పు వివాదానికి తెరపడినట్లేనని ఉపకులపతి ఆచార్య యాదగిరిరావు తెలిపారు. సో ఇది ఏ విషయాన్నైనా విద్యార్థులకు అనుకూలంగా చేస్తేనే ఏదైనా కూడా అమలుకు సాధ్యమవుతుంది. కావున రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా ఏదైనా విషయం కూడా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు పూర్తి స్థాయిలో అభిప్రాయాలు అయితే సేకరించాలి, దాని తర్వాతే తీసుకోవాలి. సో తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్పు అంశం కూడా నిన్న తెరపైకి గత సోమవారం నుంచి అయితే తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. విద్యార్థి సంఘాలన్నీ కూడా దీన్ని వ్యతిరేకించాయి పూర్తి స్థాయిలో. సో ఇది తెలంగాణ యూనివర్సిటీ పేరు మార్పు అయితే సమసిపోయిందని చెప్పొచ్చు. సో చూస్తూనే ఉండని PJ digital news YouTube channel. నేను మీ ప్రదీప్ జిల్లెడవారు.